బిఆ ఇలా జూబ్లీ హిల్స్ నువ్వు ఉరుకురికి పనిచేస్తున్నావు అంటే ఎందుకు చేస్తున్నావు ఇంతకుముందు నువ్వు జూబ్లీ హిల్స్లో ఏం పనిచేయలే నువ్వు ముఖ్యంగా అజరుద్దీన్ మంత్రి చేసినావు రెండు సంవత్సరాల నుంచి నువ్వు అజరుద్దీన్ మంత్రి ఎందుకు చేయలే ఇలా నువ్వు బీఆర్ఎస్ ఒత్తిడిలో ముస్లిం మైనార్టీలకు మంత్రి పదవి వచ్చింది బీఆర్ఎస్ ఒత్తిడిలో నేను ఎన్టీఆర్ స్టాచ్యూ పెడతా అంటున్నావు పీజేఆర్ స్టాచ్యూ పెడతా అంటున్నావు గిగ్ వర్కర్ల బిల్లు పెడతా అంటున్నావు కొల్లూరులో పోయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రేషన్ షాప్ పెట్టి పెట్టి ఇనాగ్రేషన్ చేసి వచ్చినవి ఇమీడియట్గా పోయి ఏడు రోజులు రేవంత్ రెడ్డి ఇవాళ గల్లీ గల్లీ మోకాల మీద పాదయాత్రలు చేస్తున్నాడు గల్లీ గల్లీ తిరుగుతున్నాడు ఎప్పుడైనా జూబ్లీ ముఖం చూసిన ఇయాల నువ్వు ఇవాళ సినీ కార్మికులను ఆ రోజు సినిమా యాక్టర్లను జైల్లో పెట్టిన నువ్వు ఇవాళ సినీ కార్మికుల దగ్గరికి పోయి వంగి వంగి దండాలు పెడుతున్నావు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఎవరు ఎవరి వల్ల జరుగుతున్నాయి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఒత్తిడి వల్ల బీఆర్ఎస్ గెలుస్తుందనే భయం వల్ల ఇవాళ నీకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి రెండు సంవత్సరాలు ఇవేవి నీకు ఎందుకు గుర్తుకు రాలే రెండేళ్లలోను మైనార్టీలకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వలే ఎన్టీఆర్ స్టాచ్యూ బీఆర్ఎస్ ఎన్నో పెట్టింది డెబ్బై అడుగుల ఎన్టీఆర్ స్టాచ్యూను ఖమ్మంలో పెట్టాం కూకట్పల్లిలో పెట్టాం బాన్స్వాడ్లో పెట్టాం ఎన్నో చోట్ల బీఆర్ఎస్ పార్టీ పెట్టింది ఇవాళ రేవంత్ రెడ్డికి ఎన్టీఆర్ గుర్తు మరి రెండేళ్లకి వెళ్ళబైనా నాయన జూబ్లీ హీల్స్ ఎన్నికలు వస్తే గుర్తొచ్చినాది నీకు మైనార్టీలు గుర్తొస్తారు ఎన్టీఆర్ గుర్తొస్తాడు పీజేఆర్ గుర్తొస్తాడు మరి ఆ పీజేఆర్ కొడుకు ఎందుకు టికెట్ ఇవ్వలేను నువ్వే కదా పీసీసీ ప్రెసిడెంట్ నిజంగా నీకు అంత ప్రేమ ఉంటే పీజేఆర్ కొడుకు ఎందుకు టికెట్ ఇవ్వలే ఈ పీజేఆర్ మీద నీకు ప్రేమ గుర్తొస్తుందా కు మంత్రి పదవి ఇవ్వకపోవడం వల్ల కాంగ్రెస్ యొక్క అరాచకం వల్ల ఆ రోజు పీజేఆర్ చనిపోయింది గుండాకి ఇలా నువ్వు పీజేఆర్ మీద ప్రేమ ఒలక కొల్లూరు డబుల్ బెడ్రూమ్లో ఒక్కనాడన్నా కేసీఆర్ కట్టిండే నెపంతో ఒక్కనాడు రెండేళ్ళలో మీరు పోలే ఇప్పుడు రోజు ఒక మంత్రి పరిగెత్తుతుండు ఒకలేనికొకరుపుతుండు ఒకయనపై దఖాన పెడతా ఉంటుండు పోయి రేషన్ షాపులు పెడతా ఉంటుండు ఒక ఆయన పోయి నేను మున్సిపల్ చెత్తెత్తడానికి బండ్లు పెడతా ఉంటుండు ఇంకొక ఆయన పోయి అంబులెన్స్ పెడతా ఉంటుండు రెండేళ్ళే అడిగిపోయింది దిస్ ఇస్ ఆల్ డన్ బై బీఆర్ఎస్ బీఆర్ఎస్ అనే ప్రధాన ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది కనుకనే ఈ రోజు ఒకటొకటిగా జరుగుతున్నటువంటి పరిస్థితి గడపడతా ఉంది